ప్రభుత్వం వెంటనే రైతులకు తొంభై శాతం సబ్సిడీపై ఆర్బీకేల ద్వారా అన్ని రకాల విత్తనాలను అందజేయాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో పల్నాడు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద రైతులతో కలిసి ధర్నా నిర్వహించినట్లు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పల్నాడు జిల్లా ప్రధాన కార్యదర్శి ఉల్వలపూడి రాము తెలిపారు. అనంతరం రైతులకు ఎదురవుతున్న అనేక సమస్యలపై ప్రభుత్వం నుంచి అందాల్సిన సబ్సిడీలు, పొగాకు మరియు కందులు కొనుగోలు చేయాలని, మిర్చికి గిట్టుబాటు ధర కల్పించాలని, రైతులకు పెన్షన్ ఇలా పలు అంశాలపై జిల్లా కలెక్టర్కు అర్జీ ఇవ్వడం జరిగిందన్నారు.
రైతులు ఏం పండిస్తున్నారు, ఏం అమ్ముకుంటున్నారు, ఎంతకు అమ్ముకుంటున్నారు, వీళ్ళకి గిట్టుబాటు ధర వస్తుందా లేదా, వీళ్ళకి అప్పులు పాలవుతున్నారా, లేకపోతే వీళ్ళు ఏమి సంపాదిస్తున్నారో ఆలోచించకుండా ఇవాళ పొగాకు రైతుల పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. జీపీఐ కంపెనీ లాంటి కంపెనీలు, అనేక కంపెనీలు కూడా బాండ్లు జారీ చేసి మూడు నెలల నుంచి రైతుల వద్ద నుంచి పొగాకు కొనకుండా, క్రాసింగ్ చేయకుండా రైతులను ఇబ్బంది పెట్టి ఇదిగో అదిగో ఇదిగో అదిగో అని రైతులను ఇబ్బంది పెడుతుంది. పొగాకు రైతులని ఆదుకునే పరిస్థితి లేదు. పొగాకు రైతులు పట్టించుకోరా అని ఈ ప్రభుత్వాన్ని నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా మిర్చి రైతులు గత ఏడాది ఇరవై వేల రూపాయలు, ఇరవై రెండు వేలు, ఇరవై ఐదు వేలు, ఇరవై ఆరు వేలు పలికిన మిర్చి ఈ ఏడాది పదివేలు కూడా పలకపోతే రైతులు ఏ విధంగా బాగుపడతారు అని ఈ ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా. పదివేల రూపాయలు వస్తే ఇవాళ ఏడు వందల రూపాయలు కూలిచ్చి రైతులు కోయించుకుంటే కూలీలకే సరిపోతుంటే అక్కడికి పోతే కొనే నాదుడు లేక మచ్చు పేరుతోటి, దొడ్డి పేరుతోటి అక్కడ గుంటూరు మార్కెట్లో యార్డ్లో దగా చేస్తుంటే మిర్చి రైతుల కష్టాలు ప్రభుత్వాలకు పట్టవా అని ఈ సందర్భంగా నేను కూటమి ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తున్నా. అదేవిధంగా కందుల రైతులు కందుల రైతులు ఐదు వేలు, నాలుగు వేల ఐదు వందలు బయట మార్కెట్లో అమ్ముకుంటుంటే మేము కొంటాము, మీరు అమ్ముకోండి, మద్దతు ధర ఇస్తామని చెప్పినప్పటికీ వంద షరతులు పెట్టి ఈ క్రాప్ పేరు మీద, రిజిస్ట్రేషన్ పేరు మీద వంద శాతం కూడా కందులు నాణ్యత ఉండాలి అంటున్నారు.
ఒకసారి వీడియో రికార్డ్ చేస్తా.
వంద శాతం నాణ్యత ఉండి బయట మార్కెట్లో కొంటే ప్రభుత్వం వైపు ఎందుకు చూస్తారయ్యా? మీకు రైతులు ఎలక్షన్ అప్పుడు మాత్రమే గుర్తుంటారా? ఎన్నికల్లో మాత్రమే రైతులు, మేము రైతు కుటుంబం నుంచి వచ్చాము, రైతులకు పెద్దపీట, పెద్దపీట అంటే ఇదేనా, పెద్దపీట అంటే ఇదేనా అని మేము అడుగుతున్నాం. ఇవాళ పొగాకు రైతుల కష్టాలు పట్టవా? మిర్చి రైతుల కష్టాలు పట్టవా? కందుల రైతుల రైతులు పట్టవా? ఇవన్నిటినీ కూడా కూటమి ప్రభుత్వం ఆలోచించకపోతే.